హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ దోశ చేశాను. చేసేటప్పుడు గ్యాస్ అయిపోయింది. సో ఆ టైంలో నేను ఆల్రెడీ రీసెంట్గా మీకు చూపించాను కదండి స్మార్ట్ ఇండక్షన్ కుక్ టాప్ అని, అది ఉంది కదా అని చెప్పేసి దాన్ని తీసి ఆన్ చేసి ట్రై చేశాను. క్యాస్ట్ ఐరన్ తవా పెడితే సరిగ్గా రావట్లేదని చెప్పేసి మళ్ళీ ఇండక్షన్ బేస్ ఉన్నటువంటి కడాయి అయితే పెట్టి దీని మీద ఫస్ట్ ఒకటి వేసి చూశాను, బాగొచ్చింది. సో దీన్ని బట్టి ఓకే, ఎప్పుడన్నా అనుకోకుండా గ్యాస్ అయిపోయినా అట్లీస్ట్ మన దగ్గర బ్యాకప్ ఇండక్షన్ స్టవ్ అనేది ఉంటే బ్రేక్ఫాస్ట్ అయినా ఒకవేళ లంచ్ కూర కానీ అన్నం కానీ ఏవైనా చేసుకోవచ్చు కదా. సో చాలా హెల్ప్ఫుల్ అనిపించింది. ఫస్ట్ ఒకటి ట్రై చేశాను, బాగా వచ్చాయి. తర్వాత మిగిలినవన్నీ కూడా వేసి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి షూట్ చేశాను. మీకు కూడా ఎవరైనా కావాలి అని అనుకుంటే ఇది రెగ్యులర్ ఇండక్షన్ స్టవ్ కాకుండా కొంచెం స్మార్ట్గా పనిచేసిద్ది. దీని మీద నేను full video Smart Telugu Housewife ఛానల్లో పోస్ట్ చేశాను. క్లింక్ అనే బ్రాండ్ నుంచి అనమాట. మనకి ఇది వేయింగ్ స్కేల్లా కూడా పనిచేస్తుంది. సో లాట్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ స్మార్ట్ ఇండక్షన్ కుక్ టాప్ గురించి ఆ ఛానల్లో అయితే చూడండి, మెయిన్ ఛానల్లో. లింక్ అయితే నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, చూడండి. బాయ్.